వీళ్ళందరూ కూడా దేవుణ్ణి వెతికారు, దేవుడందు విశ్వాసం కలిగి ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మీ పనులు ముగించుకో. అందరం ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుని సన్నిధిలో ఆయన దేవుడు తాకాలి, ఆయన ఆత్మను తాకాలని, ఆయన పరిశుద్ధుడు మనల్ని దర్శించాలని అందరూ కూడా ప్రార్థన చేయండి. ఎవరు మౌనంగా ఉండొద్దు. యేసయ్యా, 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 తండ్రి, తండ్రి నీకే స్తోత్రం. అందరూ కూడా అందరూ స్తోత్రాలు చెల్లించుదాం, స్తోత్రాలు చెల్లించుదాం. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, అందరూ స్తోత్రాలు చెల్లించండి, స్తోత్రాలు చెల్లించండి. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతో ముట్టేవాడై ఉన్నాడు, తాకేవాడై ఉన్నాడు, దర్శించేవాడై ఉన్నాడు, దీవించేవాడై ఉన్నాడు. ఆయన శక్తి, ఆయన బలం మనల్ని తాకిద్ది కాబట్టి అందరూ కూడా ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరం స్తుతులు చెల్లించుదాం, స్తుతులు చెల్లించుదాం. పైన పండగ పైన సంవత్సరం నుండి సంవత్సరం వరకు దేవుడు మనల్ని కాసి కాపాడిన దేవుడికే స్తుతి మహిమ కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులపై ఆసీనుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. దేవాయస జనాన్ని నడిపించు, నడిపించు, నడిపించుమని కోరుతున్నాము తండ్రి. ఏ గునుబాద గ్రామం నుంచి నడిపించు, అలాగనే దేవ దూర ప్రాంతం నుంచి వచ్చే బిడ్డలను నడిపించు తండ్రి. వచ్చిన బిడ్డలు కూడా దర్శించు, దీవించమని కోరుతున్నాం. దేవ ప్రయాణమంతలో నువ్వు తోడై, నువ్వు తోడై, నువ్వు తోడై, నువ్వు తోడై ఉండి నీ శక్తి, నీ బలం, నీ ఆత్మ కుమ్మరించయ్యా, నీ అభిషేకం కుమ్మరించయ్యా. దేవాయసయ్యా, ఈరోజు మా కొరకు కల్వరి శిలువలో బలైపోయి కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన దేవా నీకే స్తోత్రం, స్తోత్రాలు చెల్లించుతున్నాము తండ్రి. మాతో సూటిగా తేటగా మాట్లాడయ్యా, మమ్మల్ని దర్శించయ్యా. దేవా నీ పాటలో నిన్ను మహింపరిచే బిడ్డలకు దయచేయి. వాక్యము ద్వారా మాట్లాడు, నిన్ను స్తుతించి నిన్ను భాషయ్యా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచే తండ్రి. లోకములో తండ్రి నీ ప్రేమ స్థిరమైనది, నీ ప్రేమ బలమైనది, నీ ప్రేమ, నీ స్థిరం, నీ ఆత్మ ప్రతి బిడ్డ మీద దయచేసి, దయచేసి, దయచేసి ఈ కూటమంతా నువ్వు తోడై, నువ్వు తోడై, నువ్వు తోడై ఉండి దేవా, కరెంటు నీ శోధనలో ఉంచు, వాతావరణం నీ శోధనలో ఉంచు దేవా, మమ్మల్ని కూడా నీ శోధనలో ఉంచి అన్ని విషయంలో దీవించి, దీవించి, దీవించి యేసునామం బట్టి ప్రార్థించి, యేసునామం బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతో దీవించేవాడు, ఆశీర్వదించేవాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఘనపరచండి. మనందరం కూడా దేవుని మహిమపరచడం మంచిది. ఎందుకంటే దేవుడు నిన్న నేడు నిరంతరం ఉండేవాడు. కాబట్టి మనందరం కూడా దేవుణ్ణి ఘనపరచుదాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైన ఘనమైనది.